శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి వారి ఓం నమః నమస్తే నమస్తే వర్ష భాయ నమో మార్చి రాశి ఫలితాలు పాల్గొన మాసం యొక్క రాశి ఫలితాలు చెప్పుకునే ముందు మనము ఈ యొక్క మహత్తరమైనటువంటి మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యంగా నారసింహస్వామికి సంబంధించిన ఉత్సవాలు నారసింహ ద్వాదశి అని ఆమలక పూజ నదే రోజున అట్లానే కామదహనం ప్రత్యేకంగా మనకు సకలమైనటువంటి కీడులు అంటే కీడు అనేది ఇక్కడ కాదు ఇక్కడ కోరిక మనసులో ఏది సంచరించకుండా జన్మరాహిత్యం పొందటానికి ఏకైక రోజు కామదహనం ప్రత్యేకంగా మనకు పురాణాలు చెప్పబడినటువంటి కామదహనం కాబట్టి ఈ కామదహనంలో ఎవరికైతే ఇబ్బందులుగా జీవితంలో అనేక బాధలు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ కామదహనం రోజు ఆ యొక్క కోరికలన్నీ నశించిపోయి అన్ని రకాలైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడేయాలి సాక్షాత్ ఆ పరమేశ్వరుడు యొక్క త్రినేత్రై ఆ కాము ఆ కాముణ్ణి అంటే ఇక్కడ మన్మధుణ్ణి దహిపజేసేటువంటి సంఘటన మనకు చోటు చేసుకోవటం తద్వారా సమస్తమైన కోరికలు నశించిపోయి పరమాత్ముడు యొక్క సాన్నిధ్యం పొంది ఒక కొత్త వసంతాల్ని అదే వసంతోత్సవంగా చెప్పబడింది ఇటువంటి వసంతోత్సవాన్ని మళ్ళీ కొత్త రంగులు పులుముకోవాలి జీవితంలో అని చెప్పి మనకు జీవితంలో ఈ పాల్గొన మాసంలో వచ్చేటువంటి మహాలక్ష్మి జయంతిగా ఉత్తర భారతంలో ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క మనకు తెలుపబడింది అట్లనే బృందావనంలో కృష్ణుడికి అనేక విధమైన గోపికలతో మన యొక్క తన యొక్క ప్రేమామృతాన్ని కురిపించినటువంటి తద్వారా లోకమంతా ప్రకృతి సిద్ధమైనటువంటి ప్రకృతిలో మనం ఎట్లా ప్రేమత్వాన్ని చూపించాలి ప్రేమతత్వాన్ని అని చెప్పి కృష్ణుడు బోధించేటువంటి వసంతోత్సవము ఇటువంటి లీలా మహనుష విగ్రహమైన శ్రీకృష్ణుని యొక్క విశేషమైనటువంటి గుణగానాలు ప్రస్తుతించి భగవత్తు యొక్క లీలను తెలియజెప్పేదే ఈ కామదహనం అట్లానే మనకు చివరగా ఇంకా ఈ యొక్క మాసంలో సింహస్వామికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి స్వయంభూ దేవతా స్థలాల్లో అనేక ఉత్సవాలు సలపటం అట్లానే మనకు మన రాష్ట్ర ముఖ్యంగా యాదగిరిగుట్టలో స్వర్ణ గోపుర విమానోత్సవాన్ని కుంభ కుంభాభిషేకాన్ని చేయటం అటువంటి మహత్తరమైనటువంటి మాసంగా పరిగణింపబడుతుంది కాబట్టి పాల్గొన మాసంలో ఆ నరసింహం యొక్క క్షేత్రాలు దర్శనం చేసుకొని ఆ నరసింహుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ఈ యొక్క మాగం ఆ యొక్క పాల్గొన మాసంలో అట్లానే త్రిలేత్రధారి అయిన ఈశ్వరుడు యొక్క స్వరూపాన్ని ఈశ్వర తత్వాన్ని గ్రహించడానికి పరమాత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడానికి ఆ యొక్క ఈశ్వర మంది అంటే పుణ్యక్షేత్ర దర్శనం చేసుకోవటం అట్లనే కొత్త ఉగాదికి మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను తొలగిపోయి నూతనమైనటువంటి మళ్ళీ సంవత్సరంగా మనకు ప్రసాదించే అనేక దేవత తీర్థక్షేత్ర దర్శనాలు ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క పాల్గొన మాసంలో చేసుకుంటే విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతారని మనకు ధర్మ శాస్త్రం తెలుపుబడింది కాబట్టి ఈ మాఘమాసంలో ఇటువంటి మహత్తరమైన పుణ్య పర్వదినాలను మనం చేసుకొని సాక్షాత్ ఆ యొక్క ఈశ్వరుడు అట్లానే మహావిష్ణు స్వరూప నరసింహస్వామి అనుగ్రహాన్ని పొంది సకలమైన విజయాలు పొందాలని ఈ యొక్క పాల్గొన మాసంలో మనం ముందుగా ద్వాసరాశి ఫలితాలు చెప్పుకున్నాం మేషరాశి పాల్గొన మాస ఫలితాలు చూస్తున్నట్టయితే మనము మేషరాశి వారికి ఈ యొక్క మార్చి మాసంలో ప్రధానంగా చెప్పవలసినటువంటి సూచన మేషరాశి యొక్క గ్రహస్థితి చూసినట్లయితే నక్షత్రాలు ముఖ్యంగా అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు భరణి నక్షత్రం నాలుగు పాదాలు కొత్తిగా నక్షత్రం ఒకటో పాదము మేషరాశి చెంది ఈ యొక్క మేషరాశి వారికి ద్వితీయంలో గురువు తృతీయంలో కుజుడు మార్గంలో ఉండడము అట్లానే షష్టంలో కేతువు ఏకాదశంలో శని రవులు తదుపరి ద్వాదశంలో రవి ద్వాదశంలో శుక్రుడు బుధుడు అట్లాగే ఈ యొక్క రాహు ఈ గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనము మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో గురువు సంచారం వల్ల ధనలాభాలు కుటుంబంలో కొన్ని విశేష అంశాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది అట్లాంటి కుటుంబంలో కొంతవరకు మార్పులు అనేవి జరిగే అవకాశం ఉంటుంది కుటుంబంలో మీ ఎంతో కొంత గుర్తింపు అనేది వస్తుంది కుటుంబంలో మిమ్మల్ని ఒక స్థాయిలో చూసేటువంటి వారుగా ఉంటారు ధనస్థానం కూడా చాలా బాగుంది ధనపరంగా మీకు అనేక లాభాలు ఉంటాయి అయితే ఎక్కడ వెళ్ళినా మీకు ధోరణి సంపద అనేది ఉంది కాబట్టి ఆ ధోరణితో అనేక రకాల పనులు చక్కబెట్టుకుంటారు అట్లానే ఈ యొక్క కుజుడు తృతీయంలో సంచారం చేస్తున్నాడు తృతీయంలో సంచారం చేస్తున్నటువంటి ఈ యొక్క కుజుడు కూడా మీకు భూలాభాలు కానీ లేదైనా అనేక రకాలైనటువంటి సోదర వర్గంతో లాభాలు చిక్కునే అవకాశం ఉంటుంది మిమ్మల్ని సహకరించే వారు కూడా మిమ్మల్ని సహకరించే అవకాశం ఎక్కువగా ఉంటుంది అట్లానే మీకు దీర్ఘకాలిక సమస్యల నుంచి కూడా ఒక ఒకందు తోడ్పాటు కలుగుతుంది ఈ యొక్క షష్టంలో కేతు ఉండటం వల్ల ముఖ్యంగా జ్ఞాన వైరాగ్యాలకు సంబంధించి కొంతవరకు వాటి మీద దృష్టి పెడతారు ఏంటిదే ఆ పరిస్థితి ఈ విధంగా ఉంది అనేటువంటి ధ్యానంలో నిమగ్నమై భగవంతు యొక్క ధ్యానాన్ని కోరుకునే పరిస్థితి ఉంటుంది బుద్ధిమాన్యం కూడా ప్రదర్శించే అవకాశం ఉంటుంది ఒకసారిగా బుద్ధి కుశలత కోల్పోయే అవకాశం ఉంటుంది ఈ యొక్క స్థానంలో కేతు ఉండటం వల్ల ఆకస్మికమైన ప్రయాణాలు కలిగే అవకాశం ఉంటుంది తద్వారా ధరలాభాలు కూడా జరిగే అవకాశం ఉంటున్నాయి అట్లానే ఏకాదశంలో రవి రవి యొక్క శని ఉన్నారు ఈ యొక్క శని రవులు ఇద్దరు ఏకాదశంలో దీర్ఘకాలిక సమస్యలు ఏవైతే ఉన్నాయో పరిష్కారం అవుతాయి అధికార దర్పము కుశలత ఆరోగ్యము ఇవన్నీ రకరకాలుగా అనుకూలంగా అంశాలు ఉన్నాయి ఈ యొక్క రవి శ్రేణులు యోగప్రదంగా ఉన్నారు మేషరాశి వరకు న్యాచురల్గా పంచమ స్థానం అయినటువంటి రవి కాబట్టి ఈ యొక్క పంచమస్థ కీర్తి ప్రతిష్టలు అటువంటివి వచ్చే అవకాశం ఉంటాయి అట్లానే శని కూడా అక్కడే పదకొండవ స్థానంలో ఉండటం వల్ల లాభాలు చేకూరే అవకాశం ఉంటుంది మీ యొక్క ఎవరైతే సోదర వర్గంలో వాళ్ళకి కొంత లాభాలు చెప్పుకునే అవకాశం ఉంది మీ వల్ల అట్లానే ద్వాదశంలో బుధుడు ఉండటం వల్ల కొందరు బుద్ధివాంద్యం కానీ అజీర్ణం కానీ తప్పిన భోజనాలు కానీ ఉండే అవకాశం ఉంటుంది బంధువులు మిమ్మల్ని ద్వేషించే అవకాశం ఉంటుంది అట్లానే ఈ రాహు పన్నెండులో ఉండడం వల్ల నిరాశ నిస్పృహలు కొంత లోనయ్యే అవకాశం డిప్రెషన్కి కొంతవరకు లోనయ్యే అవకాశం ఉంటుంది కొన్ని విషయాల్లో అట్లానే శుక్రుడు పన్నెండులో ఉండటం వల్ల కొంత కొత్త పరిచయాలు ఏర్పడి దుస్సావాసాలు కానీ దుష్టమైనటువంటి విషయాల్లో కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది తర్వాత దుర్ అంటే ఖర్చు కూడా అధికంగా పెట్టు వచ్చే ఆదాయం ఎక్కువగా ఉంది కదా ఖర్చు పెట్టచ్చు కదా ఆదాయంతో ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది ఇటువంటివన్నీ కూడా ఈ మేషరాశి వారికి కొంతవరకు మిశ్రమంగా గోచరిస్తుంది ముఖ్యంగా చెప్పాలంటే శని వీరికి ఈ యొక్క జన్మస్థానం అంటే నాటి శని ప్రభావం ప్రారంభం అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ మేషరాశి వారికి ఈ మార్చి మాసంలోనే ఏదైనా మార్పులు చేర్పులు చేసుకోవాల్సిన దీర్ఘకాలికంగా సమస్యలు కొలిక్కి రావాలన్నా వ్యాపారంలో కూడా ఒక రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలన్నా ఇదే చాలా విశేషమైన మాసం కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా నెక్స్ట్ మనం ఏం చేయాలనేది ఈ మాసంలోనే మీరు నిర్ణయించుకోవటం వల్ల మంచి ఫలితాలు గోచరిస్తాయి మేషరాశి వారికి ఇంకా మంచి ఫలితాలు పొందటానికి కాను లక్ష్మీనారాయణ హృదయం కానీ లక్ష్మీనారాయణ కవచం కానీ లక్ష్మీనారాయణ యొక్క ధ్యానం చేసుకోవటం కానీ లక్ష్మీనారాయణ గుడి సందర్శించడం కానీ చేస్తే కనుక చాలా మంచి ఫలితాలు పొందుతారు మొత్తం మీద ద్వాసరాశి వారికి ఏంటనగా ఈ ద్వాసరాశి వారికి మార్చి మాసం పాల్గొనే మా పాల్గొన మాసంలో మన జాతకంలో కూడా దశాంతర్దశలు కూడా చూసుకొని అదొక యాభై శాతం ఇది ఒక యాభై శాతంగా గోచారాన్ని ఫలితాలు కూడా చూసుకోవాలి తద్వారా ఫలితాలు ఉంటాయి శుభ శుభ ఫలితాలు అట్లాగే ఈ ద్వాసరాశి వారికి ప్రత్యేకంగా చెప్పడం ఏంటంటే ఈ మాసంలో ప్రత్యేకంగా శని మారే అవకాశం ఉంది కాబట్టి కొన్ని రాసుల వారికి మంచి కొన్ని రాసుల వారికి చెడు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళకి శని శని యోగప్రదురా కాదా తెలుసుకోవాలి జాతక చక్రంలో అందుకని జాతక చక్రం పరిశీలన చేసుకోండి యోగప్రదంగా ఉంటే మంచి ఫలితాలు అవయోగప్రదంగా ఉంటే అవయోగ ఫలితాలు ఇస్తారు ఇది అందరికి గమనించాల్సిన విషయం ద్వాదశరాశులు వారు కాబట్టి ఈ గమనించినటువంటి విషయాన్ని మీరు మళ్ళీ ఒకసారి పునః సమీక్షించుకొని జాతక చక్రాన్ని తద్వారా దానికి సంబంధించిన శాంతి ప్రక్రియలు చేసుకోవటం అనేది మంచిది ముఖ్యంగా శక్తి లేని వారు ఎవరైతే ఉంటారో శాంతి ప్రక్రియలు చేసుకోవడానికి కనీసం స్తోత్ర పాలనాలు కానీ స్తోత్రాన్ని వినటం కానీ శ్రవణం కానీ నామస్మరణ కానీ క్షేత్ర దర్శనం కానీ లాంటివి చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు సాధిస్తారు ద్వాసరాశులు వారు కాబట్టి ద్వాదరాశుల వారు ఈ యొక్క మార్చి మాసంలో మనకు వచ్చేటువంటి పండుగల్లో కామధారాన్ని ఏదైతే ఉందో హోళిక వసంతోత్సవాని ఆ ఉత్సవంలో అన్ని ఆ అన్ని అన్నీ కూడా దహించుకుపోయి అంటే మనకుండేటువంటి కోరికలు అవయోగ కోరికలు ఏవైతే ఉంటాయో అవి దహించి శుభ ఫలితామాలు శుభ పరిణామాలు వచ్చే అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఈ యొక్క ద్వాసరాశుల్లో ముఖ్యంగా ఈ యొక్క మహాలక్ష్మి జయంతి కూడా ఉంది కానీ విరివిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి మహాలక్ష్మి ఆరాధన చేసుకోండి ఇంట్లోనే ఆ అమ్మవారి అనుగ్రహం కలిగి మంచిగా కీర్తి ప్రతిష్టలు విషకీర్తి లాభాలు ఉండాలని నూతనమైనటువంటి సంవత్సరాన్ని అడుగుబెడబడుతున్నాము విశ్వసరామ సంవత్సరంలో అందరూ కూడా సుభిక్షంగా సస్యశ్యావలంగా కోరుతూ నమస్కారం